శ్రీ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. శ్రీ మేధా దక్షిణామూర్తియే నమః. ఓం విశ్వదృషే నమః. ఓం జగద్గురు శంకర భగవత్పాదాచార్య నమః. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం అథ బ్రహ్మసూత్కర బ్రహ్మ సూత్ర శంకర భాష్యం ప్రథమో అధ్యాయము జిజ్ఞాసాధికరణం సూత్రం ఒకటి. జిజ్ఞాసాధికారంలో చెప్పుకుంటున్నాం. నిత్యము, శుద్ధము, నిర్మలము. ఫస్ట్ అధ్యాయం జిజ్ఞాసాధికారం కదా, ఇప్పుడు స్టార్ట్ చేసినట్టు ప్రస్తావన అయిపోయింది, ఇప్పుడు మొదలు పెడుతున్నాం. నిత్యము, శుద్ధము, నిర్మలము, అద్వితీయము, సజాతీయ విజాతీయ స్వగత భేదరహితము, నిర్గుణము అయిన ఆత్మతత్వాన్ని బోధించే వేద భాగాలకు ఉపనిషత్తులు అని పేరు. ఇవి వేదాలలో చివర ఉండటం చేత వీటికి వేదాంతములు అని కూడా పేరు. ఈ ఉపనిషత్తుల్లో అద్వితీయాత్మ తత్వమే కాక అట్టి ఆత్మతత్వాన్ని సాక్షాత్కరించుకొనడానికి తగిన చిత్తశుద్ధిని కలిగించే అనేక సగుణ బ్రహ్మోపాసనలు కూడా చెప్పబడినవి. ఆయా ఉపనిషత్తులలో చెప్పిన అనేక విషయాలను సమన్వయించి వాటి అర్థం ఎలా గ్రహించాలో చెప్పటానికే శ్రీ బాదరాయణుడు బ్రహ్మసూత్రాలు రచించి ఉన్నారు. మొత్తం సూత్రాల సంఖ్య ఐదు వందల యాభై ఐదు. ఈ సూత్రాలు నాలుగు అధ్యాయాలుగా విభజించబడ్డాయి. ఒక్కొక్క అధ్యాయంలో నాలుగు పాదాలు. పాదంలో కొన్ని కొన్ని సూత్రాల సముదాయంలో ఏదో ఒక ఉపనిషత్తు ప్రతిపాదిత విషయాన్ని గూర్చి చర్చ చేయబడుతుంది. ఏక విషయ సంబంధాలైన ఆ సూత్రాలకు అధికరణం అని పేరు. ఇలాంటి అధికరణాలు మొత్తం నూట తొంభై ఒకటి ఉన్నాయి. అధికరణంలో ఉండే సూత్రాల సంఖ్య విషయంలో నియమం లేదు. మొత్తం ఈ సూత్రాల సంఖ్య అంతా ఐదు వందల యాభై ఐదు ఉన్నాయని ఈ ఒక్కొక్క అధ్యాయంలో సూత్రాలు నాలుగు అధ్యాయాలుగా విభజించారు. ఒక్కొక్క అధ్యాయంలో నాలుగు పాదాలు ఉన్నాయి. ఆ పాదాల్లో ఏదైనా విషయం గురించి చెప్పినప్పుడు ఆ సూత్రాలకు అధికరణం అని పేరు పెట్టారంట. ఇలాంటి అధికరణాలు కూడా మొత్తం నూట తొంభై ఒకటి అధికరణాలు ఉన్నాయంట. అధికరణంలో ఉండే సూత్రాల సంఖ్య విషయంలో నియమం లేదు. ఒక్కొక్క అధికరణంలో ఎన్నో సంఖ్యలో సూత్రాలు ఉండొచ్చు, నియమం లేదు. కానీ ఒకటి ఉండొచ్చు, రెండు మూడు ఉండొచ్చు అని చెప్తున్నారు. అధికరణంలో ఉండే సూత్రాల సంఖ్య విషయంలో నియమం లేదు. ఒకటి ఉండవచ్చు, రెండు మూడు ఉండవచ్చు, అధికంగా ఉండవచ్చు. కొన్ని అధికరణాలలో ఏదో ఒక ఉపనిషద్ వాక్యాన్ని తీసుకుని దీనికి అర్థం ఏమి చెప్పాలి అని చర్చించబడుతుంది. ఒక్కొక్క దా ఒక అధికరణంలో ఒక ఉపనిషద్ వాక్యాన్ని తీసుకోవడం, దానికి అర్థం ఏం చెప్పాలని చర్చిస్తారంట. కొన్నింటిలో ఏదైనా ఒక విషయం గ్రహించి చర్చించబడుతుంది. ఇంకా వేరే వేరే ఏదైనా కొన్నింటిలో తీసుకుని గ్రహించి అది దాని గురించి చర్చిస్తారు.
ఆ విధంగా గ్రహించబడిన వాక్యానికి లేదా చర్చకు గ్రహించిన అంశానికి ఒక వాక్యం గాని అంశం గాని ఆ చర్చిస్తే దానికి విషయం అని పేరు. మళ్ళీ ఆ విధంగా గ్రహించబడిన వాక్యానికి లేదా చర్చకు గ్రహించిన అంశానికి విషయం అని పేరు. వాక్యమును అంశం తీసుకుంటే దానికి విషయం అని పేరంట. ఇక్కడ ఇలా చెబితే బాగుంటుందా, ఇలా చెబితే బాగుంటుందా అని ముందుగా సంశయం కలుగుతుంది. దానికి విషయం అని కూడా పేరు. దీనికి ఇలా అర్థం చెబితే బాగుంటుంది అని కొన్ని యుక్తులతో ముందుగా ఒక పక్షం చూపబడుతుంది. ఇలా చెప్తే బాగుంటుంది, ఇలా చెప్దాం అలా చెప్దాం అని ఆలోచించినట్టు కొన్ని యుక్తులు యుక్తులతో ఒక పక్షం చూపబడుతుంది అంటే ఇలా ఇలా గాని మళ్ళీ దానికి పూర్వపక్షం అని పేరు. అలా చెప్పాడు. పూర్వపక్షంలో చెప్పిన యుక్తులన్నింటినీ వరుసగా ఖండిస్తూ మరొక పక్షం స్థాపించబడుతుంది. ఫస్ట్ ఒక రకంగా చెప్పి అవన్నీ పూర్వపక్షంలో చూపిస్తారంట. మళ్ళీ అట్లా చెప్పినట్లనే ఆ యుక్తులు యుక్తంగా చెప్తారు. మళ్ళీ ఆ యుక్తులన్నింటినీ వరుసగా మళ్ళీ వాటిని ఇలా కాదు, అది కరెక్టే గాని ఇలా కాదు ఇలా కాదని ఖండిస్తూ మరొక పక్షం స్థాపించబడుతుంది. దానికి ఉత్తర పక్షం లేదా సిద్ధాంతం అంటే, సిద్ధాంతం అంటే ఏంటంటే సిద్ధించిన నిర్ణయాన్ని సిద్ధాంతం అంటారు అని పేరు. అసలు ఈ విషయాన్ని ఇక్కడ చర్చించవలసిన అవసరం ఏమి వచ్చింది? ఈ శాస్త్రంతోనూ అధ్యాయ పాదాదులతోనూ వెనక అధికరణంలో చెప్పిన దానితోనూ దీనికి ఈ అధికరణానికి సంబంధం ఏమిటి అనే ప్రశ్నకు చెప్పే సమాధానం సంగతి. ఈ విధంగా ప్రతి అధికరణంలోనూ ఐదు అంశాలు ఉంటాయి. చెప్పే వాటిలో ఈ శాస్త్రంతోనూ మళ్ళీ అధ్యాయ పాదాదులతోనూ మళ్ళీ పాదాదులతో మళ్ళీ అధికరణంలో చెప్పిన దానితోనూ మళ్ళీ దా ఆ దానికి దీనికి సంబంధం ఏంటి అని ప్రశ్నకు సమాధానం సంగతి. ఈ విధంగా ప్రతి అధికరణంలోనూ ఐదు అంశాల గురించి ఉంటుందంట. బాదరాయణులు రచించిన ఈ బ్రహ్మసూత్రాలకు శ్రీ శంకర భగవత్పాదులు ఉదాత్తము ప్రసన్న గంభీరము శైలిలో ఏంటంటే ఉదాత్తము ప్రసన్న గంభీరము శైలిలో నిరుపమానము అయిన విస్తృత వాక్యారూపమైన భాష్యం గురించి రచించి ఔపనిషదమైన అద్వైత సిద్ధాంతాన్ని విశదీకరించారు. శారీరకుని అనగా శరీరంతో సంబంధించి ఉన్న జీవుని యథార్థ స్వరూపాన్ని గూర్చి చర్చించే శాస్త్రం అవటం చేత దీనికి శారీరక మీమాంస అని పేరు. అంటే శరీరం గురించి దాంట్లో సంబంధించి ఉన్న జీవి, దీంట్లో మన శరీరంలో ఉన్న సంబంధించిన జీవుని అంటే జీవుడు ఉన్నాడు, దాని యథార్థ స్వరూపం గురించి చర్చించే శాస్త్రం అవటం చేత దీనికి శారీర మీమాంస అని పేరు. దీనిలోని మొదటి అధికరణం జిజ్ఞాసాధికరణం. ఇప్పుడు జిజ్ఞాసాధికరణం, దీనిలో అధాతో బ్రహ్మ జిజ్ఞాస అను ఒకే సూత్రం ఉంది. ఈ అధికరణంలో ఫస్ట్ ఒకే ఒక సూత్రం ఉందంట. అధాతో బ్రహ్మ జిజ్ఞాస అనే ఒకే సూత్రం ఉంది. అయితే శ్రీ శంకర భగవత్పాదులు ఈ సూత్రం అర్థం వివరించడానికి ముందు ఉపోద్ఘాత రూపంలో అనాది సిద్ధంగా లోకంలో ఉన్నది, అద్వైత సిద్ధాంతానికి ఆయువు పట్టు వంటిది అయిన అధ్యాస అనే ఒక విషయాన్ని ప్రతిపాదించి ఉన్నారు. ఈ భాగానికి అధ్యాస భాష్యం అని పేరు. దీనికి అధాతో బ్రహ్మ జిజ్ఞాస అనే సూత్రానికి అనాదిగా ఎప్పుడో ఉన్నదాని సిద్ధ అనాది సిద్ధంగా లోకంలో ఉన్నదాన్ని అద్వైత సిద్ధాంతానికి ఆయువు పట్టు వంటిదైన అధ్యాస అనే ఒక విషయాన్ని ప్రతిపాదించి ఉన్నారు. ఈ భాగానికి అధ్యాస భాష్యం అని పేరు. ఉపనిష ఉపనిషత్తులలో ఉపనిషత్తులలో తద్విజిజ్ఞాసస్వ సోనేష్టవ్య స సవిజిజ్ఞాసితవ్య ఆత్మావా అరే ద్రష్టవ్య శ్రోతవ్య అని బృహదార ఉపనిషత్తుల్లో ఇత్యాది వాక్యాలు కనబడుతున్నాయి. మోక్షం కావాలనే కోరిక కలవాడు వేదాంత వాక్యాల సహాయంతో అద్వైతాత్మ విచారం చేయాలి. అనగా అద్వితీయాత్మ తత్వాన్ని ప్రతిపాదించే వేదాంత వాక్యాల శ్రవణం చేయాలి అని చెప్పే ఈ వాక్యాలు వినగానే ఈ శ్రవణ నిధికి ఏ విషయం ఏది, దీనివల్ల ఏమి ఫలం లభిస్తుంది, ఈ శ్రవణం చేయడానికి అధికారం యోగ్యత ఎవనికి ఉంది, అటువంటి శ్రవణం చేయాలని చెప్తున్నారు. వీటికి శ్రవణం చేయడానికి అధికారం యోగ్యత ఎవనికి ఉంది, ఈ వాక్యాలకు ఆత్మతత్వానికి సంబంధం ఏమిటి, ఈ వాక్యాలకి ఆత్మతత్వానికి సంబంధం ఏంటి అనే ప్రశ్నలు ఉదయిస్తాయి. ఆత్మను తెలుసుకోవాలి, దానిని గూర్చి వినాలి అని చెప్పిన శ్రవణాదులకు ఉపయోగించేదే ఈ శాస్త్రం. ఆత్మ తెలుసుకోవాలి, దాని గురించి వినాలి అని చెప్పిన శ్రవణాదులకు ఉపయోగించేదే ఈ శాస్త్రం. అంటే ఆత్మను తెలుసుకోవాలి, దాని గురించి వినాలి అనుకునే వాళ్ళు అని అవి వినాలనుకున్న వాళ్ళకే ఉపయోగపడేది ఈ శాస్త్రం. అనగా ఈ శాస్త్రం చదివినట్లయితే ఆత్మశ్రవణం జరుగుతుంది, తద్వారా ఆత్మదర్శనం కలుగుతుంది. అది ఆత్మ తెలుసుకోవాలనుకునే వాళ్ళకి, అటువంటి వాళ్ళకి వినాలి ఇది ఈ శాస్త్రం. ఈ శాస్త్రం చదివినట్లయితే ఫస్ట్ ఆత్మ గురించి శ్రవణం జరుగుతుంది, తద్వారా ఆత్మదర్శనం కలుగుతుంది అని చెప్పారు. ఇలా శ్రవణం చేయగా చేయగా తద్వారా ఆ ఆత్మదర్శనం కలుగుతుంది. పైన చూపిన నాలుగు ప్రశ్నలకు వీటికే అనుబంధ చతుష్టం అని పేరు. ఇలా పైన చూపిన నాలుగు ప్రశ్నలకు వీటికి అనుబంధ చతు చతుష్టయం అని పేరు. తగిన సమాధానం లభించే వరకు జిజ్ఞాసులకు ఈ శాస్త్రం అభ్యసించడంలో, ఈ శాస్త్రం ద్వారా ఉపనిషత్ దర్శన విచారణ చేయడంలో ప్రవృత్తి కలగదు. అందుచేత అనుబంధ చతుష్టాయాన్ని నిర్ణయించడం కోసం అధాతో బ్రహ్మ జిజ్ఞాస అనే ప్రథమ సూత్రం ఉద్దిష్టమైనది.
మనకి ఆత్మను తెలుసుకోవాలని శ్రవణం చేస్తున్న అది దాని గురించి సమాధానం ఎప్పటి వరకు తెలుస్తుందో అప్పటి వరకు సమాధానం లభించే వరకు ఆ జిజ్ఞాసుల కంటే దీని మీద ఆసక్తి ఉన్న వాళ్ళకి ఈ శాస్త్రం అభ్యసించడంలో, ఈ శాస్త్రం ద్వారా ఉపనిషద్ ఉపష ఉపనిషద్ధర్త విచారణ చేయడంలో ప్రవృత్తి కలగదు. అందుచేత అనుబంధ చతుష్టయాన్ని నిర్ణయించడం కోసం అధాతో బ్రహ్మ అని మనం తెలుసుకోవాలి. ఈ శాస్త్రం అని తెలుసు అంటే ప్రవృత్తి కలగదు. ఇది చతుష్టయాన్ని నిర్ణయించడం కోసం అధాత బ్రహ్మ జిజ్ఞాస అనే ప్రథమ సూత్రం ఉద్దిష్టమైనది. అది తెలుసుకుంటా ఉపయోగపడుతుంది. ఇట్లా దానికి సాధన చతుష్టయ సంపత్తి ఉన్నవాడు కర్మఫలాలన్నీ అనిత్యాలు. అట్లా సాధన చతుష్టయ సంపద ఉన్నవాడికే కర్మఫలాలన్నీ అనిత్యాలు, బ్రహ్మజ్ఞానం ఒక్కటే మోక్షం ఇస్తుందని శృతి చెప్పుచున్నది. ఈ చతుష్టయ సంపద ఉన్నవాడు కర్మఫలాలన్నీ అనిత్యాలు, ఈ కర్మ ద్వారా వచ్చాయి, ఇది చేస్తే అది ఫలితం, ఇట్లా కర్మఫలాలన్నీ అనిత్యాలు, బ్రహ్మజ్ఞానం ఒకటే మోక్షం ఇస్తుందని శృతి చెప్పుచున్నది. కాబట్టి బ్రహ్మజ్ఞానం కొర కొరకు విచారం చెయ్యాలి అని ఈ సూత్రానికి అర్థం. దీని పూర్తి అర్థం మునుముందు స్పష్టం అవుతుంది. ఇప్పుడు ఇలా చెప్తున్నారు, ఇంకా ముందు ముందు ఇంకా స్పష్టంగా అర్థమవుద్ది. కేవలం జ్ఞానం ప్రయోజనం అనటానికి వీలులేదు. కేవలం జ్ఞానం ఒకటే ప్రయోజనం అనటానికి వీలు లేదు. నేను కర్తను, నేను సుఖ దుఃఖాది భోక్తను ఇత్యాది రూపంలో ఉన్న అనర్థాన్ని తొలగించడం ద్వారా మాత్రమే జ్ఞానం స్వప్రయోజనం అని చెప్పడానికి వీలుంటుంది. నేనే కర్తను, నేను సుఖదుఖాది భోక్తను ఇత్యాది రూపంలో ఉన్న అనర్థాన్ని తొలగించడం ద్వారా మాత్రమే జ్ఞానం స్వప్రయోజనం అని చెప్పడానికి వీలుంటుంది. అనగా ఈ శాస్త్ర విచారానికి కర్తృత్వ భోక్తృత్వ అధ్యయన నివారణమే ప్రయోజనమని అర్థం. అయితే ఈ అనర్థం సత్యమే అయినా పక్షంలో అది కేవలం జ్ఞానం చేత తొలగదు. ఈ జ్ఞానం పొందినంత మాత్రం తొలగదు. ఉదాహరణకు శుక్తిని అంటే ముత్యపు చిప్పను చూచిన వాడికి వెండి అనే భ్రాంతి కలిగినప్పుడు ఇది వెండి కాదు శుక్తి అనే జ్ఞానం కలిగిన వెంటనే అంతవరకు కనబడిన వెండి తొలగిపోతుంది. అక్కడ ఉన్న నది నిజంగా వెండే అయితే అది తొలగిపోయే ప్రసక్తి ప్రసక్తి లేదు. అదేవిధంగా కర్తృత్వ భోక్తృత్వ అద్వయార్థం భ్రాంతి కల్పితం అయితేనే ఇదంతా భ్రాంతి కల్పితమే, ఆత్మయే సత్యం అనే జ్ఞానం కలిగితే ఆ అనర్థం తొలగిపోతుంది. ఇదంతా భ్రాంతి కల్పితమే, ఆత్మయే సత్యం అనే జ్ఞానం కలిగితేనే కదా ఆ అని చెప్తున్నాడు. అలా కాకపోతే ఈ అనర్థం తొలగదు, దీని నుండే ముక్తి ఉండదు. ఇక్కడ బ్రహ్మజ్ఞానం కోసం చేసే విచారణ వల్ల అనర్థాలన్నీ నశించి మోక్షం లభిస్తుంది అని చెప్పడం వల్ల అనర్థాలన్నీ భ్రాంతి కల్పితాలే అని సూచించినట్లయింది.
అంటే ఇలా చెప్పటం వల్ల అన్ని భ్రాంతి కల్పితాలని సూచించినట్లయిందని చెప్తున్నారు. ఆ విషయాన్ని స్పష్టం చేయడం కోసం శ్రీ శంకర భగవత్పాదులు సూత్ర వ్యాఖ్యానానికి ఉపోద్ఘాతంగా అధ్యాస భాష్యం రచించారు. ఒక వస్తువును మరొక వస్తువుగా చూడటం, లేదా ఈ వస్తువును ఆ వస్తువుగాను, ఆ వస్తువును ఈ వస్తువుగాను చూడటం, లేదా ఒక దాని ధర్మాలను మరొక దాని మీద ఆరోపించడం అధ్యాస. అంటే ఒక వస్తువును చూసి మరొక వస్తువు అనుకోవడం, మళ్ళీ ఈ వస్తువును చూసి ఆ వస్తువు అనుకోవడం, ఆ వస్తువును చూసి ఈ వస్తువు అనుకోవడం, ఇలా అలా అను ఇలా అనుకోవడం, లేదా ఒకదాని ధర్మాలను ఒకదాని ధర్మం ఉందనుకో దాన్ని మరొక దాని మీద ఆరోపించడం అధ్యాస అంటారంట. ఈ విషయమే ఈ విషయమే యుష్మద్ అస్మత్ ప్రత్యయ గోచరయోహో ఇత్యాది భాష్యంలో ప్రతిపాదించబడుతున్నది. ఇప్పటికే చాలా ఎక్కువ చదువుకున్నాం. జిజ్ఞాసాధికారంలో మొదటి భాగం మనం ప్రథమ అధ్యాయంలో జిజ్ఞాసాధికారంలో మొదటి భాగంగా చదువుకున్నాం. కాస్త కాస్త చదువుకున్నాం. మొదటి భాగం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.